చెంచలమ్మ గుడిలో కార్తికేయ ఆత్మశాంతి కోసం అయితే హోమం జరిపిస్తూ ఉంటుంది. అలా చంచలమ్మ, కేశవ వాళ్ళిద్దరూ కూడా హోమం జరిపిస్తూ ఉంటారు. చంచలమ్మ దగ్గరుండి కార్తికేయ ఆత్మశాంతి కలగడం కోసం అని చెప్పి అక్కడ శివయ్యకైతే పూజలు చేస్తూ ఉంటుంది. ఇక అభిషేకం చేస్తూ ఉంటుంది. ఇంతలో అదే గుడికి అయితే సిఐ గారు వస్తారు. సిఐ గారు ఎలాగైనా సరే చంచలమ్మకు నిజం చెప్పాలని ఆ గుడి వద్దకు వస్తారు. ఇక చంచలమ్మ అయితే ఆ శివయ్యకు అభిషేకం చేస్తూ ఉంటుంది. ఇక నా కొడుకు ఆత్మశాంతి కలగాలి అని చెప్పి చంచలమ్మ దేవుడికి మొక్కుకొని ఆ శివయ్యకైతే అభిషేకం చేస్తూ ఉంటుంది. ఇక అక్కడికి సిఐ గారు వస్తారు. అది చూసి కేశవ అయితే ఒక్కసారిగా ఏంటి ఇతను వచ్చారు, నిజం తెలిసిందా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అతనైతే చంచలమ్మ దగ్గరకు వచ్చి కార్తికేయను చంపింది ఎవరో చెప్పడానికైతే ముందుకు వస్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే ఆ శివయ్యకు అలా అభిషేకం చేస్తూ ఉంటుంది. ఆ అభిషేకం చేస్తూ ఉండగా ఇంతలో ఆ సిఐ గారు అక్కడికి వచ్చి కేశవతో మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సింధూర అయితే పరిగె పరిగెత్తుకుంటూ విజయమ్మ గారు అంటూ విజయమ్మ ఇంటికి వెళ్తుంది. విజయమ్మ ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్తూ, విజయమ్మ గారు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. మా అత్తయ్యకు తన కొడుకుని చంపింది ఎవరో తెలిసిపోయింది. అది మీరే అని ఆ సిఐ గారు నిజం చెప్పేశారు. ఇప్పుడు మా అత్తమ్మ మిమ్మల్ని చంపకుండా ఆగదు. మీరు వెంటనే తప్పించుకొని పారిపోండి. మా అత్తమ్మ మిమ్మల్ని చంపేస్తుంది అని చెప్పి అంటుంది. అది విని విజయమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సింధూర ఆ మాట చెప్పడంతో విజయమ్మ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక సింధూర అయితే ఆ మాట చెప్పగానే విజయమ్మ షాక్ అయ్యి భయపడుతూ ఉంటుంది. చంచలమ్మ నన్ను ఇప్పుడు ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి భయపడుతూ ఉంటుంది. ఇంతలో ఆ సిఐ గారు చెప్పిన చెప్పిన మాటతో చంచలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక విజయమ్మ పైన చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇప్పుడే విజయమ్మ దగ్గరికి కార్తీ అని చెప్పి బసవతో అంటూ ఉంటుంది. అది విని కేశవ కూడా కంగారు పడుతూ ఉంటాడు. ఇప్పుడు చంచలమ్మ విజయమ్మని ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి కేశవ కూడా కంగారు పడుతూ ఉంటాడు. If you like this video, please like, share and subscribe.